నర్మదా పుష్కరాలకు స్వాగతం. ఇంతవరకు మనం మధ్యప్రదేశ్లో ఉన్న ఘాట్ల కోసం చెప్పుకున్నామండి. ఇప్పుడు ఏంటంటే Gujarat లో ఉన్న అతి ముఖ్యమైన ఘాట్ Bharuch దగ్గర ఉన్న ఘాట్ అండి ఇది. దీనికోసం ఇప్పుడు చెప్పుకుందామండి మనం. అసలు ఈ పుష్కరాలు ఎప్పుడు వస్తున్నాయి ఏంటి అనేది చెప్పుకున్న తర్వాత ఈ Bharuch కోసం మనం మొత్తం చెప్పుకుందామండి.
నర్మదా నది పుష్కర నిర్ణయం. ఈ పుష్కరాలు మే 1, 2024న మొదలై మే 12, 2024న ముగుస్తాయండి. మే 1, 2024 అనగా చైత్ర బహుళ అష్టమి బుధవారం మధ్యాహ్నం 1 గంటకు ఈ నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయండి. దేవగురుడు బృహస్పతి వృషభ రాశి యందు ప్రవేశించుటచే ఈ నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. సార్ధ త్రికోటి దేవతా సహితంగా బృహస్పతి ఈ నదిలో వసింతురనుటచే ఈ 12 రోజులు స్నాన, జప, దాన, తర్పణ, పిండ ప్రదానాలు చేయటం వలన పితృదేవతలు తరించి కుటుంబం వృద్ధి చెందుతుందన్నమాట. మహానదిలో ఎప్పుడూ స్నానం చేసినను సంకల్పపూర్వకంగా చేసిన ఆ స్నానము అఘమర్షణ స్నానం అనియు, కేవలం శరీర శుద్ధి కోసం చేయు స్నానం మలమర్షణ స్నానమే అని ఆర్యుల వాక్యం అండి. ఈ నది కూడా గంగా నదిలాగే దివి నుండి భూకి వచ్చినట్టుగా ఒక పురాణ గాథ ఉందండి. నర్మదా నదిని భూమిపైకి దింపడం కోసం పురూరవుడు తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై నర్మదను దివి నుండి భూకి పంపిస్తారు. ఈ ప్రవాహాన్ని తట్టుకుని అడ్డుగా నిలిచే వారెవరని అడుగుతారు శివుడండి. అప్పుడు వింధ్య పర్వతరాజు తన కుమారుడైన అమరకంటక్ అడ్డుగా నిలుస్తాడని శివుడికి చెప్తాడండి. వెంటనే శివుడు నర్మదాను అనుగ్రహించాడట. అలా నర్మదా నది దివి నుండి భూకి వచ్చిందని ఓ పురాణ గాథ. అమర్కంటక్లో జన్మించిన నర్మదను తన చేతులతో తాకి తన పితృదేవతలకు తర్పణం చేసి స్వర్గప్రాప్తి పొందాడండి ఈ పురూరవుడు. అంతటి మహత్యం కలిగింది ఈ నర్మదా నది పుష్కరాలు. ముఖ్యంగా ఈ స్నాన శ్లోకాన్ని గమనించండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
యాక్చువల్గా మనకి చాలా నదులు ఉన్నాయండి. అందులో ముఖ్యంగా ఈ 7 నదుల్ని ఎందుకు చెప్పుకుంటామంటే వీటిని పుణ్య నదులుగా భావిస్తారు. అదేవిధంగా ఈ స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని కూడా పఠిస్తారన్నమాట. ఇందులో ఉన్న 7 నదులు ఏంటంటే గంగా నది, యమునా నది, గోదావరి నది, సరస్వతీ నది, నర్మదా నది, సింధు నది, కావేరీ నది. అంటే ఈ 7లో ఇప్పుడు నర్మదా అనేది ఉంది కాబట్టి ఈ పుష్కరాలు కూడా మనకి చాలా ముఖ్యమైన పుష్కరాలని భావించవచ్చండి. ముఖ్యంగా ఈ పుష్కర స్నానం ఆచరించడానికి అనువైన ఘాట్లు ఏంటంటే ఒకటి అమర్కంటక్ అండి, రెండోది జబల్పూర్, మూడోది ఓంకారేశ్వర్, దాని పక్కనే ఉన్న మహేశ్వర్, అదేవిధంగా నర్మదాపురం, తర్వాత Bharuch, ఇది Gujarat లో ఉందండి. ఇవి ముఖ్యంగా స్నానం చేయటానికి అనువైన ఘాట్లండి. ఇవి కాక బద్ని, దిండోరి, నర్సింగ్పూర్, హర్దా, మాందాత, బర్వహి, మండ్లా, రాజ్పిప్లా, సినోర్, దాబోయి, కర్జన్, ధర్మపురి. ఇక్కడ కూడా మనం వెళ్ళి స్నానాన్ని ఆచరించవచ్చండి.
భారూచ్లో ముఖ్యంగా dasaashwamedha ghat, ఇది dandia bazar సమీపంలో నర్మదా నది ఒడ్డున ఉందండి. ఇది మహాబలిరాజు 10 అశ్వమేధ యాగాలు చేసిన ప్రదేశం ఇదండి. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు వామనుని వేషంలో వచ్చి తన 3 అడుగులతో సమస్త విశ్వాన్ని కొలిచిన ప్రదేశం అండి ఇది. అంబాజీమాత ఆలయం, ఉమియామాత ఆలయం వంటి అనేక పురాతన ఆలయాలు ఈ ఘాట్పై నిర్మించబడ్డాయండి. నర్మదామాత ఆలయం ఏంటంటే కోటి రుద్రేశ్వర్ మహాదేవ్, వామనాలయం మరియు అనేక ఇతర ఆలయాలు. ఈ ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక శాంతిని ఆస్వాదించడానికి ఉదయాన్నే ఈ ఘాట్ని సందర్శించడం మర్చిపోకూడదు. నర్మదా నది, భరూచ్లోని ఈ నర్మదా నది ఒడ్డున అనేక ఘాట్లు ఉన్నాయండి. ఇందులో అనేక దేవాలయాలు ఉన్నాయి. నర్మదా భారతదేశంలోని అత్యంత పవిత్రమైన నది. నర్మదా నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని ఆమె దివ్య దృష్టి ఒక్కటే పవిత్రుని brighu rishi ఆలయం. ఇది Gujarat లోని ప్రసిద్ధ మరియు పవిత్ర దేవాలయాల్లో ఒకటైన దేవాలయం అండి. పవిత్ర నర్మదా నది ఒడ్డున dandia bazar ప్రాంతంలో నగరానికి తూర్పు దిక్కున ఉందండి ఇది. ఈ ఆలయాన్ని అనేక మంది యాత్రికులు సందర్శిస్తూ ఉంటారు.
భరూచ్ ప్రజలకు గొప్ప మతపరమైన ప్రాముఖ్యత ఉండేదండి. భరూచ్కి మొదట భృగు కచ్చ అనే పేరు ఉండేది. ఇక్కడే brighu rishi మొదట భారతీయ జ్యోతిష్య రచన భృగు సంహితను రచించాడండి. అతను 5 మిలియన్ల జాతకాలను డాక్యుమెంట్ చేశాడండి. అందులో అతను విశ్వంలోని ప్రతి జీవి యొక్క విధిని వ్రాశాడండి. నవనాథులండి. నవనాథులంటే 9 నాదులు అన్నమాట. పాత భరూచ్ నగరంలో వివిధ ప్రదేశాల్లో 9 స్వయంభూ శివలింగాలు ఉండేవండి. ఈ శివలింగాలను భరూచులో నవనాథులు అంటారన్నమాట. అవి ఏంటంటే కామనాథ్, జ్వాల్నాథ్, సోమనాథ్, భీమ్నాథ్, గంగ్నాథ్, భూతనాథ్, పింగల్నాథ్, సిద్ధనాథ్ మరియు కాశీ విశ్వనాథ్. ఈ 9 శివలింగాలు ఎప్పటి నుంచో ఉన్నాయని చెబుతూ ఉంటారు. ఈ శివలింగాల కారణంగా భృగుమహర్షి తన ఆశ్రమానికి భరూచుని ఎంచుకున్నాడు అనమాట. అందువలనే అక్కడే తపస్సు చేసుకుంటూ ఆ లింగాలన్నింటినీ కూడా దర్శించుకుంటూ నగరంలోని dandia bazar ప్రాంతంలో స్వామినారాయణ దేవాలయం 175 సంవత్సరాల పురాతనమైందండి. దాని గోడల మీద రంగుల ప్యాలెట్ను కలిగి ఉంటుంది. ఈ దాండియా బజార్లో నర్మదామాత ఆలయం 150 సంవత్సరాల పురాతనమైందండి. అదేవిధంగా నర్మదాదేవికి అంకితం చేయబడింది. వైష్ణవ్ హవేలీలో 1725లో మధుర నుండి వచ్చినట్లు చెప్పబడే బాలకృష్ణ విగ్రహం ఉందండి. పాత సివిల్ హాస్పిటల్ వెనుక కోడియార్ మాత ఆలయం పూర్జా యొక్క లోతట్టు ప్రాంతాన్ని విస్మరిస్తుంది మరియు నగరంలో సూర్యాస్తమయం యొక్క ఉత్తమ వీక్షణలో ఒకటి. పాత భరూచ్ నగరంలోని ఇతర ఆలయాల్లో బహుచారమాత ఆలయం ఒకటి, సింధవాయి మాత ఆలయం ఒకటి, సంతోషిమాత ఆలయం ఒకటి, నీలకంఠ మహాదేవ్ టెంపుల్ ఒకటి, దూదేశ్వర్ మహాదేవ్ ఆలయం ఒకటి, నవగ్రహ ఆలయం ఒకటి, కాలారాం ఆలయం ఒకటి, ద్వారకాధీశ్ ఆలయం ఒకటి, దత్తాత్రేయ ఆలయం ఒకటి, భృగ్వేశ్వర్ మహాదేవ్ ఒకటి, వల్లభాచార్య జ్ఞానేశ్వర్ హనుమాన్ అదొక టెంపుల్, జ్ఞానేశ్వర హనుమాన్ యొక్క ఇంకా ఇక్కడ పాదరసంతో తయారు చేయబడిన శివలింగాలు 2 ఉన్నాయండి. శక్తినాథ్ మహాదేవ్, చంద్రమౌళీశ్వర్ మహాదేవ్. అదేవిధంగా చాలా ఆలయాలు ఇక్కడ పురాతనమైన ఆలయాలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా అవుతుంది. కాబట్టి అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయనేది మీరు దర్శించుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ ఘాట్లో స్నానం అయిన తర్వాత మనం చుట్టుపక్కల చూడాలనుకుంటే ముఖ్యమైనది స్టాట్యూ ఆఫ్ యూనిటీ, ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ తాలూకా విగ్రహం అనేది అతి పెద్ద విగ్రహం అండి ప్రపంచంలోనే. అది చూడటానికి మీకు దగ్గరలో 45-50 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అది తప్పకుండా చూడాలి మీరు. అదేవిధంగా ఈ Bharuch చేరుకోవాలంటే మనం చుట్టుపక్కల surat ఒకటి, vadodara ఒకటి అండి. ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడికి చేరుకున్నా మీరు Bharuch వెళ్ళవచ్చు. లేదంటే కొంతమందికి డైరెక్ట్గా ట్రైన్లు అనేవి భారూచ్కు ఉన్నాయి. ఇకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి అసలు ట్రైన్లు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి లేవు అనేది మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఇప్పుడు విశాఖపట్నం నుంచి అనుకోండి, డైరెక్ట్గా భారూచ్కి లేదు, అంకలేశ్వర్ అని అక్కడ దిగాలన్నమాట. ఈ అంకలేశ్వర్ నుండి భారూచ్కి 11 కిలోమీటర్లు అండి. ఇది ఓన్లీ కేవలం లక్షవారం మాత్రమే ఈ ట్రైన్ ఉంటుందండి. అదేవిధంగా ఒంగోలు కూడా, విశాఖపట్నం ఒంగోలు రెండు ఒక్కొక్క ట్రైన్లో ఉన్నాయండి. విజయనగరం శ్రీకాకుళం ఉన్నది ఒక ట్రైన్ అయినా ఇది ఆదివారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఉన్నాయండి. విజయవాడ నుండి, ఖమ్మం నుండి, వరంగల్ నుండి, పెద్దపల్లి నుండి అంకలేశ్వర్కి రెండేసి ట్రైన్లు ఉన్నాయండి. తర్వాత మంచిర్యాల, రామగుండం, సిర్పూర్ కాగజ్ నగర్ వీటి నుంచి కూడా ఈ అంకలేశ్వర్కి 2 ట్రైన్లు ఉన్నాయండి. కాబట్టి ఈ అంకలేశ్వర్ వచ్చి 11 కిలోమీటర్లు మనం చేరుకుంటే, ఇకపోతే అనంతపూర్, గుంతకల్, మంత్రాలయ, సికింద్రాబాద్ వీటి నుంచి భారూచ్కి ఒక ట్రైన్ ఉంది. అంకలేశ్వర్కి 2 ట్రైన్లు ఉన్నాయండి. గూటి నుండి భారూచ్కి ఒక ట్రైన్ ఉంది. అదేవిధంగా అంకలేశ్వర్కి కూడా ఒక ట్రైన్ ఉందండి. కర్నూలు, నిజామాబాద్, కామారెడ్డి వీటి నుంచి భారూచ్కి ఒక ట్రైన్, డైరెక్ట్ ట్రైన్ ఉందండి. ఇకపోతే అసలు భారూచ్కి ట్రైన్లు అనేవి లేనివి ప్రాంతాలు ఏంటంటే గుంటూరు ఒకటి, నల్గొండ, కరీంనగర్, మెదక్, వికారాబాద్, సంగారెడ్డి, ఆదిలాబాద్, సిరిసిల్ల వీటి నుంచి మనకి ట్రైన్స్ అనేవి లేవన్నమాట. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే మీదిని మనం చెప్పుకున్న ప్రాంతాలకు వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్ క్యాచ్ చేసి ఈ ప్రాంతానికి వెళ్ళి మీరు నర్మదా నదిలో మీరు స్నానం కాబట్టి ఈ నెలలో చివరి అంటే నెలాఖరు కానీ లేదంటే జనవరి మొదటి వారంలో కానీ మీరు రిజర్వేషన్లు చేయించుకుంటే వేగంగా చేయించుకోవాలండి. ఎందుకంటే ఈ పుష్కరాల సమయంలో ఆంధ్ర నుంచి చాలామంది వెళ్తారన్నమాట. ఇది చూడలేని ప్రదేశం అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. అదేవిధంగా దగ్గరలోనే మనకి పంచద్వారకులు అనేవి ఉన్నాయి, అవి కూడా మీరు దర్శించుకోవచ్చు. కావాలంటే అలా రాజస్థాన్లోకి వెళ్ళొచ్చు. అదేవిధంగా అహ్మదాబాదు, ద్వారకా, ఈ సోమనాథ్, నాగనాథ్ ఇటువంటివన్నీ కూడా మీరు దర్శించవచ్చు.
మరొకటి ఇంకా ఉజ్జయిన్ కూడా మనకి దగ్గరలోనే ఉంటుందండి. ఆ ఉజ్జయిన్ తర్వాత ఓంకారేశ్వర్, ఇవి కూడా మీరు కవర్ చేయవచ్చు అన్నమాట. అంటే ఈ Bharuch అనేది వీటన్నిటికీ సెంటర్ పాయింట్ అండి. ఒకవేళ మీకు భారూచ్లో కానీ ఈ లాడ్జెస్ అనేవి దొరకపోతే surat నుండి కానీ, లేకపోతే మీదనే vadodara ఉంటుందండి, అక్కడికి కానీ వెళ్ళి లాడ్జెస్ తీసుకొని అక్కడి నుంచి వచ్చి మీరు మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా మీరు రిజర్వేషన్ అనేది చేయించుకోండి. జై శ్రీరామ్.